కర్కాటకం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు ఈ తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు తన ఓన్ స్టార్ల ఉత్తరాబాదు నక్షత్రంలో ఉంటూ తొమ్మిదవ స్థానంలో ఉంటున్నాడు అష్టమంలో పంచగ్రహ కూటమి అమావాస్యతో ఆ రోజు అమావాస్య రోజు ఏర్పడుతూ గ్రహణం కూడా ఉంది అయితే ఈ గ్రహస్థిని అనుసరించి మీకు ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఏ విషయాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ లలిత అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రధానంగా ఇక్కడ మీకు భాగ్యంలో ఉండేటువంటి శని తన ఓన్ స్టార్లో ఉంటున్నాడు కాబట్టి మీరు కొంచెం లాంగ్ జర్నీ చేసేటప్పుడు శనివారాలు అవాయిడ్ చేయండి పర్టికులర్గా మరియు కొంచెం బ్యాంకింగ్ ఏదైనా పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కొంచెం తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి కాకపోతే ఈ కెరీర్ విషయంలో సడన్ చేంజెస్ వస్తున్నప్పటికీ అది మీకు మంచికే జరుగుతుంది డోంట్ వరీ అలాగే కొన్ని కొన్ని ఇప్పుడు రెండవ స్థానంలోకి అయితే ఉన్నాడు కాబట్టి ఎటువంటి మనీ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నా కాస్త మీరు పురండ్లో కేతు ఉన్నందుకు మూడో అధిపతి వెళ్ళి ఈ పంచగ్రహ కూటమిలో యోగంలో ఉన్నందుకు ప్రధానంగా మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు ఎక్కడైనా మీరు సంతకం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి బికాస్ ఆఫ్ ఇక్కడ ఇదేమౌతుంటుందంటే అప్పు ఎవరికైనా ఇవ్వడము మధ్యలో ఉండి ఇప్పించడము ఇటువంటివి పొరపాటును కూడా చేయకండి అయితే ఈ పంచగ్రహ కూటమి మూలంగా కొంతవరకు ఏదైనా పూర్వీకుల ఆస్తులు కొంతవరకు కలిసి రావడం ఏదైనా ప్రాపర్టీ మీరు కొనుగోలు చేయడం అది వాహనం కావచ్చు గృహం కావచ్చు వస్తు వస్తువు కావచ్చు కొత్త ఐడియాస్ వల్ల మీకు బాగా కలిసి రావడం ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటారు కాకపోతే ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ ఆల్ ఆఫ్ సడన్ డిసిషన్స్ తీసుకుంటూ ఉంటారు పార్ట్నర్స్ మూలంగా కొంతవరకు ఫైనాన్స్ రావడం పార్ట్నర్స్ కొంతవరకు కలిసి రావడం జీవిత భాగస్వామికి ఇవి కూడా ఇస్తుంది కాకపోతే అష్టమ స్థానంలో ఈ గ్రహాల యొక్క స్థితి కాబట్టి పంచగ్రహ కూటమి ఏంటి తొమ్మిదవ స్థానంలో శని తన ఓన్ స్టార్లో ఉన్నాడు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఎందుకంటే అద్దజల రాశి అంటారు కొంచెం వాటర్ కొంచెం కొన్ని గుండాల్లాగా ఉంటాయి బావుల్లాగా ఉంటాయి అటువంటి ప్రదేశానికి వెళ్ళినప్పుడు అది కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అన్ని విధంగా బాగుంటుంది మనము జనవరి మాసంలో అమావాస్య కలిగినప్పుడు చండీ హోమం అందరికీ ఫ్రీగా చేసాం చెప్పాలంటే అది భగవంతు అనుగ్రహం మన గొప్పతనం ఏం కాదు అది ఎందుకంటే అమావాస్య వస్తుంది పంచగ్రహ కూటమితో కూడిన అమావాస్య అని ఆ రోజే మనం ప్రకటించాం కూడా నెక్స్ట్ అమావాస్య గ్రహణంతో అగైన్ మరల పంచగ్రహ కూటమి ఉంటుంది ఫిబ్రవరి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదో తేదీలు కామాఖ్య శక్తిపీఠంలో మూడు రకాల హోమాలు జరగబోతున్నాయి ఎవరైనా ఆ హోమాల్లో పాల్గొనాలి ఆన్లైన్లో మీరు ఆ హోమాలు వీక్షించాలి దానికి సంబంధించినటువంటి గోత్రనామాలు పంపించాలనుకుంటే కిందని కనబడుతున్నటువంటి ఫోన్ నంబర్కి మీరు పంపించండి నైన్ వన్ సిక్స్ నైన్ ఎయిట్ డబల్ నైన్ ఎయిట్ డబల్ నైన్ ఎయిట్ వన్ టూ ఫైవ్ ఎయిట్ డబల్ నైన్ ఎయిట్ డబల్ నైన్ నెంబర్లకి మీకు పూర్తి వివరాలు వస్తాయి అయితే ఎందుకు మనం ఇది నిర్వహిస్తున్నాము అంటే కొన్ని కొన్ని క్షేత్రాల్లో కొన్ని కొన్ని పర్వదినాల్లో మనం చేసేటువంటి ఏవైతే యాక్టివిటీస్ ఉంటాయో జపం అనుకోండి హోమం అనుకోండి ధ్యానం అనుకోండి ఒకటికి వెయ్యి సార్లు ఫలితం వస్తుంది అంటే మీరు ఆ రోజు చేసేటువంటి హోమం వెయ్యి హోమాలు చేసేటువంటి ఫలితాన్ని వస్తుంది కాబట్టి మనం ఆ రోజు ఆ కార్యక్రమం ఆ గ్రహణం రోజు పదిహేడవ తేదీ పద్దెనిమిదో తేదీ పంతొమ్మిదవ తేదీ ఈ మూడు రోజులు ఈ గ్రహస్థితి ఇలాగే ఉంటుంది అంటే ఈ పంచగ్రహ కూటం ఉంటుంది అమావాస్యతో ప్రారంభం అవుతుంది గ్రహంతో ప్రారంభం అవుతుంది కాబట్టి దీనివల్ల ఏమిటి అంటే ఇలాంటి మనం గతంలో ఆల్రెడీ నాలుగేడు నెలల నుంచి చెప్తూనే ఉన్నాం ఈ పంచగ్రహ కూటములు వస్తున్నాయి గ్రహస్థితులు బాలేవులు గోల్డ్ రేటు సిల్వర్ రేటు విపరీతంగా పెరగబోతుంది అనుకున్నాం అదేవిధంగా సిల్వర్ రేట్ అయితే మనం ఇంకా చెప్పనక్కర్లేదు విపరీతంగా పెరిగిపోయింది అలాగే బయట మీరు కనుక పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే మనకి ఎలా ఉందంటే ఒక ఏమంటారు అసలు ఎప్పుడు ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతుందో ఎక్కడ ఏ యుద్ధం జరుగుతుందో అనేటువంటి స్థితిగతుల్లో ఉన్నాం అలాంటప్పుడు ఏంటంటే మన యొక్క ఎనర్జీస్ పెంచుకోవాలి ఎనర్జీస్ పెంచుకోవడానికి దేవతా సంబంధి ఎనర్జీ పెంచుకోవడానికి హోమాలు జపము మంత్రమో చేసుకుంటూ ఉండాలి మరి ఈ గ్రహణము ఈ పంచగ్రహ కూటమి ఎప్పుడు ఎందుకంటే మనకి వంద సంవత్సరాలు మీరు వెనక్కి వెళ్ళినా కూడా మూడు సార్లు చతుర్గ్రహ కూటమి రావడం మూడు సార్లు పంచగ్రహ కూటమి రావడం అనేటువంటిది జరగదు మనకి చాలా అరుదైనటువంటి రోజుగా మనం భావిస్తూ ఆ రోజు మనం చేసుకుంటున్నాం అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహ సంబంధించినటువంటి విషయంలో చాలామందికి సంశయాలు ఉన్నాయి ఏంటంటే ఈ గ్రహణం కూడా ఉంది కదా పదిహేడవ తేదీ మరి పదిహేడవ తేదీ ఇక్కడ ఉండేటువంటి గర్భవతులు ఇండియాలో ఉండేటువంటి గర్భవతులు ఆ రోజు ఉదయం పూట తొమ్మిదిన్నర ప్రాంతం నుంచి సంథింగ్ పన్నెండు చేంజ్ వరకు ఉంది మరి వారు ఆ రోజు గర్భవతులు ఇండియాలో ఉండే వాళ్ళు జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా అక్కర్లేదు ఎందుకంటే ఇక్కడ మనకు లేదు కాబట్టి కాకపోతే మరి ఎంతైనా ఖగోళంలో జరుగుతుంది కాబట్టి ఆ సమయంలో చక్కగా మనం జపం చేసుకుంటే చాలా మంచిది జపము హోమము దీపారాధన ఏదేదైనా చేసుకుంటే చాలా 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 మంచిది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే ఈ ఏదైతే దేశాల్లో ఇప్పుడు మనకి సౌత్ సౌత్ అమెరికా ఆఫ్రికా ఇట్లా చాలా దేశాల్లో ఉంది మిగిలిన ఎట్లు గుట్టిన వచ్చేస్తుంది ఏ దేశాల్లో ఉందనేటువంటిది ఆ దేశాల్లో ఉండేటువంటి వారు ఆ దేశస్తులు కానివ్వండి ఇండియన్స్ కానివ్వండి ఎవరైనా కానీ ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకుంటున్నామో ఏ ఏ రాసులు వారికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంది అని చూసుకున్నట్లయితే అందులో ప్రధానంగా ఇది కుంభరాశులు ఏర్పడుతుంది కుంభం వారికి మీనము వారికి మకరం వారికి మిథునం వారికి తులవారికి ఉంది ప్రభావం కాబట్టి ఈ యొక్క రాసుల వారు జాగ్రత్త వహించాలి గుర్తుపెట్టుకోండి ఈ రాసుల వారు పర్టికులర్గా అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ఈ రాసుల వారికి ప్రత్యేకంగా దానం ఇవ్వడం కూడా అంటే గ్రహణం అయిపోయిన తదుపరి రోజు చక్కగా మీరు వెన్ మనకి ప్రతిమలు ఉంటాయి మన సూర్య చంద్ర ప్రతిమలు సర్ప ప్రతి సర్ప ప్రతిమలు ఉంటాయి రెండు సర్ప ప్రతిమలు బియ్యము గోధుమలు మినుములు అదేవిధంగా కందులు నువ్వులు ఈ ఐదు రకాల పదార్థాలు ప్లస్ చిన్న ప్లేట్లో అంటే ఇప్పుడు రేట్లు బాగా పెరిగిపోయాయి కాబట్టి మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి చిన్న ఇత్తడి గిన్నెలో తీసుకుని అందులో కొంచెం ఆవు నెయ్యి పెట్టి దానం కనుక ఇచ్చినట్లయితే గ్రహణం అయిపోయి నెక్స్ట్ డే ఇవ్వచ్చు అదే రోజు ఇవ్వాలంటూ లేదు నెక్స్ట్ డే ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన దోషం ఏదైనా ఉన్నట్లయితే తొలగిపోతుంది మరి ఈ గ్రహణ ప్రభావం ఎంతకాలం ఉంటుంది అంటే నలభై రోజుల పాటు ఉంటుంది గ్రహణ ప్రభావం ఎప్పుడైనా సరే అంటే పదిహేడో తేదీ నుంచి ఫార్టీ వన్ డేస్ వరకు ఉంటుంది కాబట్టి మనకి చాలా అరుదైనటువంటి రోజు మనకి ఉంది కాబట్టి ఒక వంద సంవత్సరాలు వెనక వెళ్ళిన ఈ కాంబినేషన్స్ రావు కాబట్టి ఆ రోజు చేసేటువంటి ఈ పూజాది కార్యక్రమాలు ఎందుకంటే లాస్ట్ టైం అందరికీ పాపం మనీ పే చేయలేని వాళ్ళందరికీ ఫ్రీగా చేసేసి దాదాపుగా హోమం ఆ రోజు వాత్ర నామాలు చదివి ఈసారి ఈ క్షేత్రంలో ముఖ్యంగా శక్తి జరుగుతుంది కాబట్టి చాలా అరుదైన కాంబినేషన్ గ్రహణంతో వస్తుంది కాబట్టి മീര് വിനിയോഗിച്ചു ശ്രീമാത്രേ നമഹ